తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు VENU SHYAMA AMMA ఉన్నారు. వారి గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయక్కర్లేదండి. శ్రీ విద్య ఉపాసకురాలు, అలాగే కామాఖ్యామృత శోధన అనేటువంటి ఒక సంస్థను స్థాపించారు. అలాగే ప్రత్యేకించి శ్రీ విద్య ఉపాసన ఎవరైతే చేస్తున్నారో వారికి క్లాసెస్ బోధిస్తూ ఉన్నారు. అలాగే అన్ని అమ్మకు సంబంధించినవి సకలం మనం అమ్మ దగ్గరే నేర్చుకోవచ్చు అనమాట. తెలుసుకుందాం, వారిని అడిగి మరిన్ని విశేషాలు మాట్లాడదాం. అమ్మ నమస్కారం, శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారమ్మా? చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. అమ్మవారితో మాట్లాడే అవకాశం చాలా తక్కువగా దొరుకుతుంది. ఇలా మీతో మాట్లాడే డైరెక్ట్ అమ్మతో మాట్లాడినట్టే ఖచ్చితంగా. ఇక srichakramలో ఏడవ ఆవరణ విశేషాలు తెలియచేయండి అమ్మా. ఎలా ఉంటుంది అసలు ప్రస్తుతం అక్కడికి మనం వెళ్ళినప్పుడు మన స్థితి ఏమిటి, మనం అంటే పరిపూర్ణత్వం చెందే ముందుగా మనం తెలుసుకునేటువంటి అంశాలు ఏమిటి మన గురించి మనం?
ఆ ఏడో ఆవరణ ఏంటి అంటే కంఠం, విశుద్ధి చక్రానికి సంబంధించి ఉంటుంది. ఆడ 8 త్రికోణాలు ఉంటాయి. ఆ 8 త్రికోణాలు ఎవరంటే మనం ఇప్పుడు ఏదైతే వశిన్యాది వాగ్దేవతలు రాశారంటున్నారో వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణి, జైని, సర్వేశ్వరి, కౌళిని, ఈ 8 మంది వాగ్దేవతలు అక్కడ ఉంటారు. అక్కడ ఉండి ఏం చేస్తారు అంటే మనకి మాట్లాడడం నేర్పిస్తారు.
ఆహా,
అప్పటి వరకు మనకి ఏం రాదని అర్థమవుతుంది?
మాట్లాడడం రాదు.
మాట్లాడడం రాదు. అంటే మనం ఏమనుకున్నాం, నేను చాలా గొప్ప కమ్యూనికేటర్నేమో అని మనం ఫీల్ అవ్వచ్చు కదా.
బాగా చెప్పేస్తాం,
అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది అసలు నాకు కమ్యూనికేషన్ చేయడం రాదు.
రాదు.
ఆడికి వెళ్ళిన తర్వాత ఏం అర్థమవుతుంది, లలితా శాస్త్రమే చెప్పింది కమ్యూనికేషన్ ఎలా చేయాలి అని. పరా ప్రత్యస్థితి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప భక్త మానసాంసిక. ఈ పరావాక్కు ఎప్పుడు ఏం చెప్తుందిట అంటే మన స్థితి ఏంటి అంటే మనం ఏ జ్ఞానంతో చెప్తున్నాము అనేది మన పరావాక్కే చెప్పేస్తుందిట. అంటే మనకి నాలెడ్జ్ ఉందా లేదా అన్నది మన మాటే చెప్పేస్తుంది.
ఉందా లేదా అనేది, అవును, మన మాట బట్టి.
ఎందుకు అని అంటే ఎప్పుడైనా ఒక మాట మాట్లాడామంటే ఆ మాటలో ఉండకూడదు ఏంటి అంటే డౌట్ ఉండకూడదు. అది ఎక్కడుంది? మూలాధార చక్రంలో ఉంది. ఇప్పుడు మీరు డౌట్ క్లియర్ చేసుకోలేదనుకోండి, మీ మాట ఎలా వస్తుంది? డౌట్ డౌట్ కానీ అంటే చెప్తారు కానీ పూర్తిగా రెండు చెప్తూ ఉంటారు, క్లారిటీ లేకుండా.
క్లారిటీ లేకుండా ఉంటుంది.
అంటే మీరు మాట్లాడే మాటలో ఫస్ట్ ఏం ఉండాలని చెప్తుంది?
క్లారిటీ ఉండాలి.
క్లారిటీ ఉండాలి. పైగా mantram నేర్చుకుంటానండి అంటారు. మూలాధార చక్రం మారకుండా మీరు mantram నేర్చుకున్న ఆ మంత్రంలో స్పష్టత ఉండదు. ఎందుకంటే మీరు mantram పైన ఎప్పుడు మీకు ఏముండాలి? చెప్పే దాంట్లో స్పష్టంగా చెప్పగలగాలి. అంటే మీరు క్లియర్గా చెప్పగలగాలి, నేను చెప్తున్నది ఇది అంతే.
స్పష్టంగా ఉండాలి.
ఇంక ముక్కు సూట్ అంటారు కదా, డొంక తిరుగుళ్ళు ఏమి లేవు, స్ట్రైట్గా నేను చెప్పాలనుకున్నది ఇదే చెప్పేశాం.
ఇంకా ఆ మాట ఈ మాట కాదు.
అది పరావాక్కులో కనిపించాలి. మనం చెప్తున్న ప్రతిదీ క్లారిటీగా ఉండాలి. వితౌట్ క్లారిటీ ఏది చెప్పకూడదు.
చెప్పొద్దు.
ఎప్పుడు చెప్పగలుగుతాం క్లారిటీతో? అది మనకి తెలిస్తే కదా, మన నమ్మితే కదా.
<laughs> అందుకే మాట ఇంకా.
ఆ నమ్మకం అన్నది మూలాధార చక్రం అయిన తర్వాత ఇక్కడ ఏమవుతుంది, వశిన్యాది వాగ్దేవతలు ఫస్ట్ పరావాక్కుని క్లియర్గా చెప్పుకున్నాం. తర్వాత పశ్యంతి పరదేవత. ఆ పశ్యంతి ఎక్కడుంటుందంటే నాభిస్థానంలో ఉంటుంది, మణిపుర చక్రంలో.
నాభి.
ఈ మణిపుర చక్రం ఇందాక ఏంటంటే మనకి మితిమీరిన అహంకారం, దానివల్ల ఏం చేస్తున్నాం అంటే చాలా మంది చూడండి వాళ్ళ అనుభవాలు వాళ్ళ గొప్పలు అవి చెప్పడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ సబ్జెక్ట్ మీద ఏం ఉండదు అక్కడ. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అస్సలు నీ గురించి నువ్వు చెప్పుకో, స్వాత్కర్ష అన్నది ఉండకూడదు.
కొంతమందిని చూస్తాం.
పశ్యంతి పరదేవత, పశ్యంతి వాక్కులో ఎప్పుడు పరదేవత అంటే జ్ఞానం మాత్రమే మాట్లాడు, నీ సబ్జెక్ట్ తప్ప ఎక్స్ట్రా ఒక్క ముక్క కూడా నువ్వు మాట్లాడకూడదు ఎక్కడికి వెళ్ళినా సరే.
మాట్లాడొద్దు.
అందుకే మన పని అయిపోతే అక్కడ నుంచోకూడదు, అనవసరమైనవి మనం మాట్లాడకూడదు. ఇక్కడ పశ్యంతి పరదేవత అది ఎప్పుడు వస్తుంది అంటే నీకు దాని మీద పూర్తిగా కమాండ్ ఉన్నప్పుడే. అంటే ఆ సబ్జెక్ట్ మీద నీకు పూర్తిగా ఏముండాలి? కమాండ్ ఉండాలి, పట్టు ఉండాలి.
పట్టుండాలి.
పట్టు లేకపోతే మీరు చెప్పలేరు. అందుకని పశ్యంతి వాక్కు నీ పట్టు ఎంతో చెప్పేస్తుంది. మధ్యమ అది ఎక్కడుంటుందంటే గుండెల్లో. మన గుండె నిండా ఉన్నవి ఏమిటి అంటే ఎమోషన్స్. ఆ ఎమోషన్స్తో ఎప్పుడు మాటలు ఎలా వస్తాయి అవతల వాళ్ళని కొట్టినట్టే. అలా చెప్పకూడదు. ఎందుకంటే మన మాట ఎప్పుడు ఈ మధ్యమ వాక్ ఎప్పుడు ఎలా ఉండాలంటే అంటే మృదువుగా ఉండాలి,
సాఫ్ట్గా <chuckles>
సాఫ్ట్గా ఉండాలి. ఆ మృదుత్వం లేకపోతే మీ వాక్ అసలు ఎవ్వరికీ నచ్చదు. ఎందుకు అనంటే మీరు కొట్టినట్టు చెప్తే వినడానికి నేను కూడా రెడీగా ఉండను కదా.
<chuckles> ఉండవు.
నేను కొట్టినట్టు చెప్తే మీకు అసలు ఇష్టం ఉండదు కదా. అప్పుడు మన ఇద్దరం కలిసి ఉండడం చాలా కష్టమైపోతుంది.
కష్టం.
అందుకే జనరల్గా ఎందుకంటే మన మాటే అందరి నుంచి మనని విడతీసేస్తుంది.
విడదీస్తుందని.
ఇక్కడ మధ్యమ వాక్ ఎప్పుడు ఎలా ఉండాలంటే చాలా మృదువుగా.
సౌమ్యంగా.
అందుకని ఇక్కడ తల్లితనం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మృదుత్వం వస్తుంది. ఎందుకంటే తల్లి ఎప్పుడు పిల్లతో ఎలా మాట్లాడుతుంది?
మృదువుగా సౌమ్యంగా మాట్లాడుతుంది.
మృదువుగా, సాఫ్ట్గా. అది ఇక్కడ. తర్వాత వైఖరి రూప భక్త మానస హంసిక.
విశుద్ధి.
వైఖరి వాక్ ఇక్కడి నుంచి వస్తుంది, నాలుగో వాక్. అంటే ఈ మూడు బాగుంటేనే నాలుగో వాక్ బాగా వస్తుంది. ఇక్కడ ఒక లక్షణం ఉంటుంది. ఆ లక్షణం పేరేంటి అంటే కించపరిచే లక్షణం.
ఓ.
ఆ కించపరచడం అంటే ఏంటంటే నేను గ్రేట్ అని చెప్పడానికి మీరు తక్కువ అని చెప్పేస్తాం, మనం చేస్తాం.
ఎదుటి వాళ్ళని తక్కువ చేస్తాం.
అది అసలు ఎప్పుడూ పనికిరాదు. నా గ్రేట్నెస్ నిజంగా నేను గ్రేట్ అనుకోండి, నేను చెప్పక్కర్లేదు కదా, అవునా? అందరికీ తెలుస్తుంది కదా.
తెలుస్తుందది.
ఇప్పుడు నేనే చెప్పుకోవాల్సి వచ్చింది అనుకో, నా గ్రేట్నెస్ అంటే గ్రేట్ కాదనే కదా అర్థం.
<laughs>
ఇక్కడికి వెళ్ళిన తర్వాత దానికోసం మిమ్మల్ని తగ్గించాల్సిన పని అయితే అసలు లేదు.
లేదు.
అదే విషయం ఇక్కడ ఉంటుందన్నమాట. అందుకే ఆయన గరళకంఠుడు. గరళకంఠుడు అంటే ఏంటి? ఆయన కంఠంలో విషం ఉందని కాదు, మనందరి కంఠాల్లో ఉన్న విషయాన్ని తీసేస్తాడు.
ఆహా!
తీసేసి మంచి అంటే శివ అంటే మంచి అని అర్థం.
మంచి.
అంటే ఆ మంచి మాటల్ని మనకి బయటకు పంపిస్తాడు. ఆ మాట కూడా ఎప్పుడు ఎలా ఉండాలట? భక్త మానస హంసిక. ఇక్కడి నుంచి మాట వస్తుంటే వచ్చి ఆనందంగా చెప్పాలట. ఆ ఆనందంగా చెప్పిన మాట కూడా ఏంటి అంటే ఎప్పుడు చాలా మందికి ఒక లక్షణం ఉంటుంది, నా మాటలు అందరూ వింటున్నారా లేదా అని చూసుకోవడం.
కానీ ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్‌లో ఉన్న ఫస్ట్ లక్షణం ఏమిటి అంటే, నా మాట ఎవ్వరు విన్నా వినకపోయినా పర్వాలేదు, కానీ నేను చెప్తున్న ప్రతి అక్షరాన్ని మాత్రం నేను వినాలి.
హ్మ్. హ్మ్.
అది అక్కడ చెప్తారు వైఖరి వాక్కులో. ఎప్పుడైతే అంటే వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేసేది అది. వాళ్ళందరూ వింటున్నారా లేదా అది నాది కాదు, కానీ నేను వినాలి.
హ్మ్.
ఎందుకు వినాలి అంటే నేను ప్రతి అక్షరం వింటేనే కదా నేను తప్పు చెప్తున్నానో రైట్ చెప్తున్నానో తెలుస్తుంది.
హ్మ్. అవును. తెలుస్తుంది.
అది కూడా ఉత్సాహంగా చెప్పాలి. అంటే ఎప్పుడు ఏడుపు మొహం వేసుకుని చెప్పామనుకోండి ఎవరికి వినాలనిపించదు కదా.
హ్మ్. <laughs> అవును. హ్మ్.
ఎందుకు వచ్చిందిరా గొడవ రోజు చెప్పుకోవాలా అని చెప్పి అలా చెప్పకూడదు.
హ్మ్.
ఎన్నిసార్లు, ఎందుకంటే ఎప్పుడైనా జ్ఞానంలో ఉన్నదే ఉత్సాహం.
హ్మ్.
అదే సబ్జెక్ట్ అయినా అలా రాదు ఎప్పుడు,
హ్మ్. నిజమే.
ఇంకోలా వస్తుంది. ఎందుకు అంటే అదే లోపలున్న.
హ్మ్.
అందుకే ఇప్పుడు కమ్యూనికేషన్ అంటే ఏంటి ఏంటి అంటే చాలామంది బోల్డెన్ లాంగ్వేజ్లు వస్తే కమ్యూనికేషన్ అనుకుంటారు.
హ్మ్.
కానీ లాంగ్వేజ్ అన్నది కమ్యూనికేషన్ కాదు, జస్ట్ అర్థం అవ్వడానికి ఒక ప్లాట్ఫామ్,
<chuckles> హ్మ్. హ్మ్. భావం ముఖ్యం.
భావం. రెండోది ఎక్స్ప్రెషన్. అంటే భావం అనుకుంటారు, అది కూడా కాదు కమ్యూనికేషన్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా ఎక్స్ప్రెషన్ నాది, మీ ఎక్స్ప్రెషన్ మీది. అదే కనుక ఎక్స్ప్రెషన్ రైట్ అయితే స్కూల్లో టీచర్ చెప్పినప్పుడు ప్రతి స్టూడెంట్కి ఒకేలా అర్థం అవ్వాలి.
హ్మ్. <chuckles> అర్థం కావాలి. అవును.
ఒకడికి ఒకలా అర్థమైతే వాడికే ఫస్ట్ వస్తుంది, మిగతా అందరికీ అర్థం అవటం లేదనే కదా అర్థం.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మరి ఏంటండి కమ్యూనికేషన్ అంటే ఎనర్జీ కమ్యూనికేషన్ అని అర్థమవుతుంది.
హ్మ్.
అంటే మనం ఎప్పుడైతే శక్తిని పెంచుకుంటామో, అంటే ఇక్కడ ఆత్మశక్తి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడే నిజమైన కమ్యూనికేషన్ వస్తుంది.
హ్మ్.
అంటే ఎప్పుడు చేయాల్సింది ఏంటని అర్థమవుతుంది ఇక్కడికి వెళ్ళాక 24 అవర్స్ సాధన చెయ్యి అని అర్థమవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే నేను ఇక్కడ వరకు చేస్తానండి, నేను చాలా గ్రేట్ అయిపోయాను, ఆపేస్తాను అంటే అసలు నువ్వు సాధన చేయనట్టు.
చేయనట్టే.
ఎందుకంటే నువ్వు అన్నం ఆపేయి, అయితే నిద్రపోవడం ఆపేయండి, అప్పుడు సాధన కూడా ఆపేయచ్చు.
హ్మ్. <chuckles> హ్మ్. నిత్యం చేసేది. హ్మ్. చేసి తీరాలంతే.
ప్రతిరోజు చెయ్యాలి. అంటే లైఫ్లో అన్నానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, లేకపోతే మీ ఇంట్లో పనులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, మీరు పడుకోవడానికి ఎంత ఇంపార్టెన్స్, మీరు మీ వృత్తికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అంతే సాధనకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా ఉండాలి అది.
పొద్దున్నుంచి పూజలే చేస్తారు కదండి అని ఒకళ్ళు క్వశ్చన్ అడుగుతారు ఎప్పుడైనా.
హ్మ్. హ్మ్.
పొద్దున్నుంచి చేస్తారు కదా, మళ్ళీ రాత్రి కూర్చుని ఎందుకు జపం చేయడము, అది కూడా పూజే కదా.
హ్మ్.
నిజమే, కానీ ఏమవుతుంది, పూజ చేస్తున్నాం కానీ మీ పేరు పెట్టి వాళ్ళ పేరు పెట్టి వాళ్ళ పేరు పెట్టి చేస్తాను, కానీ ఎప్పుడు నాది కూడా ఉండాలి కదా.
<chuckles> మనకి మనకు హ్మ్.
ఇప్పుడు నేను ఇక్కడ ఏం జరుగుతుంది, వేరే వాళ్ళ పేరు పెట్టి మనం చేస్తున్నాం అంటే మనం చేస్తున్న సాధనలోంచి కొంచెం ఖర్చు పెడుతున్నట్టే లెక్క కదా.
నా సాధన నాదే. హ్మ్. హ్మ్. అందుకు మన సాధన మనకుండాలి.
అప్పుడు మళ్ళీ దాన్ని మనం ఏం చేయాలి, నింపుకోవాలి కదా.
ఆ! కరెక్ట్ అమ్మా. హ్మ్.
అంటే చాలామంది చెప్తారు అసలు సాధన అంటే ఏంటంటే అట్లీస్ట్ రోజులో 4 గంటలైనా చేయాలి.
హ్మ్. 4 గంటలు.
4 గంటల కంటే ఎవరు ఎక్కువ చేస్తారో వాళ్ళు మంచిగా ఉంటారు.
హ్మ్.
ఎందుకు, మీరే ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టాం అనుకోండి, సపోజ్ రోజు యోగా ఏదో ఒకటి, ఫస్ట్ రోజు 10 నిమిషాలు చేస్తాం, అలా పెంచుకుంటూ వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు పెంచుకుంటూ వెళ్తున్నాం?
హ్మ్.
అని ప్రశ్నించుకుంటే బాడీకి ఒక 10 రోజులకి ఇది అలవాటు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇది చేసిన బాడీ ఏం అవ్వటం లేదు.
హ్మ్.
అంటే ఇంకొంచెం పెంచాలన్నమాట.
ఇంకొద్దిగా కొద్దిగా అని. ఆ!
కొద్దిగా కొద్దిగా పెంచుకుంటూ అలా చేసుకుంటూ ప్రతిరోజు అట్లీస్ట్ 2 నిమిషాలు 3 నిమిషాలైనా పెంచాల్సి వస్తుంది. ఎందువల్ల అంటే ఈ బాడీకి ఇది అలవాటు అయిపోయినప్పుడు దీనికంటే ఎక్కువైతేనే మళ్ళీ యాక్సెప్ట్ చేస్తుంది.
మళ్ళీ. హ్మ్. కరెక్ట్. హ్మ్.
అంటే అర్థం ఏమిటి అంటే మీరు సాధన స్టార్ట్ చేసిన రోజుకి ఈ రోజుకి ఇంకా ఎక్కువ ఉండాలి.
హ్మ్.
అంతేకాని నాకు ఎక్కువైపోయింది కాబట్టి నేను ఇంక చెయ్యక్కర్లేదు, ఎనర్జీ ఎక్కువైపోవడం ఇవన్నీ అసలు శుద్ధ రైట్ మాటలు కాదు, అబద్ధాలు.
<chuckles> <chuckles> అబద్ధాలన్నీ. హ్మ్.
ఎందుకు అని అంటే అది ఎప్పుడు మన బ్యాలెన్స్, ఎప్పుడైనా సరే మీరు mantram కానీ ఏదైనా చేస్తే ఆ శక్తి మిమ్మల్ని బ్యాలెన్స్ చేస్తుంది తప్ప ఇంబ్యాలెన్స్ చేయదు.
హ్మ్. హ్మ్.
ఇంబ్యాలెన్స్ అన్నది ఎక్కడొస్తుందంటే మీరు చేయట్లేదు, ఊహించుకుంటున్నారు, చేస్తున్నాను అనుకుంటున్నారు.
హ్మ్. అనుకుంటున్నారు.
ఇలాంటప్పుడు మీకు ఇంబ్యాలెన్స్ వస్తుంది.
హ్మ్.
నిజంగా చేస్తే అసలు ఇంబ్యాలెన్స్ ఉండదు. మీరు mantram చేయండి, ప్రశాంతం వస్తుంది.
హ్మ్.
mantram చేయండి, హాయిగా ఉంటారు.
హ్మ్.
mantram చేయండి, చలాగ్గా ఉంటారు.
రిలాక్స్ అవుతారు. అవును. చాలా మార్పులు కనిపిస్తాయి.
అన్నీ వస్తాయి, మార్పులు అవి వస్తాయి.
హ్మ్.
అంతేకాని మీరు ఇంబ్యాలెన్స్ వస్తున్నారంటే మీరు సాధన చేయటంలే, చేస్తున్నాను అనుకుంటున్నారు.
<chuckles> హ్మ్. హ్మ్. భ్రమ మాత్రమే.
చేయడానికి చేస్తున్నాను అనుకోవడానికి చాలా తేడా ఉంది.
చాలా ఉంది డిఫరెన్స్. <chuckles>
అది అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా అర్థమవుతుంది వశిన్యాది వాగ్దేవతల వల్ల.
హ్మ్.
ఎప్పుడైతే అర్థమైందో బుద్ధిగా రోజు సాధన చేయాలి అని ప్రారంభిస్తాం.
<chuckles> సాధన చేయడం చేస్తారు. ప్రారంభిస్తారు.
ప్రారంభించిన తర్వాత ఆటోమేటిక్గా మన ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది. పెరగడం ద్వారా కమ్యూనికేషన్ అన్నది, ఎందుకంటే కమ్యూనికేషన్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
మీకు జ్ఞానం ఉండడం కాదు, జ్ఞానం చెప్పడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మానవుణ్ణి పుట్టించిందే జ్ఞానం చెప్పడానికి, జ్ఞానం నేర్చుకోవడానికి.
హ్మ్. నేర్చుకోవటానికి. కరెక్ట్.
ఇంకెవరికి ఈ స్పెషల్ క్వాలిటీ లేదు.
హ్మ్.
వాక్ అన్నది మనకొక్కళ్ళకే ఉంది కాబట్టి దాన్ని ఉపయోగిస్తామని ఇచ్చారమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉపయోగించకపోతే ఇంక దానివల్ల ఉపయోగం లేదు కదా.
ఏముంటుంది? హ్మ్.
కాబట్టి ఆ జ్ఞానం చెప్పడం, జ్ఞానం నేర్చుకోవడం, ఇక్కడ రెండు నేర్చుకుంటాం వశిన్యాది వాగ్దేవతల వల్ల.
చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.